K B R news కి స్వాగతం.
ప్రజల కోసం ప్రజా సేవకులుగా పనిచేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్న కిర్లంపూడి మండలం రాజుపాలెం ముంపు ప్రాంతాలను బుధవారం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షం ప్రభావం వల్ల ప్రజల కష్టాలను చాలా దగ్గరగా చూశానని, వారి బాధల్ని అర్థం చేసుకున్నానని అన్నారు. అధిక వర్షాల కారణంగా ఏలేరు రిజర్వాయర్కు నలభై ఏడు వేల క్యూసెక్కుల నీరు చేరిందని, తప్పని పరిస్థితుల్లో ఇరవై ఏడు వేల క్యూసెక్కుల నీరును వదలాల్సి వచ్చిందని అన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఏలేరు ఆధునీకరణకు నిధులు కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం వాటిని పక్కకు నెట్టిందన్నారు. ఏలేరు ఆధునీకరణకు నిధులను ఉపయోగిస్తే ప్రస్తుతం ఈ సమస్య ఉండేది కాదని చంద్రబాబు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Kakinada M P Uday Srinivas, Jaggampeta M L A Jyothula Nehru, Jaggampeta Janasena incharge Tummalapalli Ramesh పాల్గొన్నారు.
మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎవరన్నా ఒక మంచి పని ఏం చేశారంటే ఎవరో చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడారు. ఈ రోజే ఒక ఒక వ్యక్తి మాత్రం ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పోయి చనిపోయే పరిస్థితి వచ్చాడు. కానీ అతను కూడా మూడు సార్లు కాపాడారు. కానీ ఏదేమైనా ప్రాణ నష్టాన్ని చాలా వరకు నివారించారు. ఇంకో పక్క ఇండ్లేక నీళ్లు వచ్చాయి, ఊర్లేక కూడా నీళ్లు రాకుండా చాలా వరకు జాగ్రత్తలు తీసుకున్నారు. పంట పొలాలైతే అరవై ఐదు వేల హెక్టార్లు ఎకరాలు దెబ్బతినే పరిస్థితి వచ్చింది. నేను ఆలోచించాను, ఒకప్పుడు తిత్లీ తుఫానికి ఎకరాకు ఎనిమిది వేల రూపాయలు చొప్పున హెక్టారుకు ఇరవై వేల రూపాయలు ఇచ్చాను. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు చూస్తే ఇరవై వేల నుంచి పదహారు వేలకు తగ్గించారు. తర్వాత ఒక వెయ్యి పెంచాడు. కానీ ఈరోజు వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గుతా ఉంది. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ ఇవ్వాల్సి తగ్గించాడు. నేను అందుకే నిర్ణయం చేశాను, పదివేల పదిహేడు వేల నుంచి ఒకేసారి ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి ఇవ్వడానికి నిర్ణయం చేశాం. ప్రతి ఎకరాకు కనీసం పదివేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంటుంది. రెండున్నర ఎకరాలంటే ఒక హెక్టార్ కాబట్టి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడికే వచ్చినప్పుడు ఊర్లేక నీళ్లు వచ్చాయి, కొంతమంది ఇబ్బందులు పడ్డారు. అందుకే నేను ఆలోచించాను, ఏదో రెండు వేలు ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చాలు కాబట్టి కనీసం బట్టల కోసం లేకుంటే ఇంటి వంట సామగ్రి కోసం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం.
ఇది కాకుండా ఈ గ్రామంలో కానీ ఈ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క ఇంటికి బట్టలు కూడా ఇమ్మని చెప్పాను. కట్టు బట్టలతో బయట వచ్చారు, ఇబ్బంది పడ్డారు. అలాంటి కుటుంబాలన్నిటికీ మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా అది కూడా రేపే ప్రారంభిస్తారు. ఇది కాకుండా చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న ఇండ్లన్నిటికీ హామీ ఇస్తున్నాం. మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడతాం, కొత్త ఇండ్లు కట్టిస్తాం. అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా తోపుడు బండ్లు పోయింటే పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో ప్రభుత్వం మీకు సరఫరా చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అది కూడా ఆధునికమైన బండ్లని మీకు ఇప్పించే బాధ్యత మాది. ఒక పైసా ఖర్చు లేకుండా కొంత ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చి కొత్త బండి తోపుడు బండ్లు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఎక్కడన్నా కానీ ఆటో రిక్షాలు కానీ లేకపోతే సైకిల్ రిక్షాలు కానీ పోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది కాకుండా ఇంకా అనేక విషయాల్లో నామ్స్ అన్ని ఉన్నాయి. కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం. పదిహేడో తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు. ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా కానీ ఇవన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్లీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం. అది కూడా చేపిస్తాం. ఇది కాకుండా మళ్ళీ చూస్తే ఏలేరు ఎప్పుడు ఎక్కువ నీళ్లు వచ్చినా భవిష్యత్తులో మళ్లీ వరదలు రాకుండా ఏం చేయాలో అవన్నీ చేస్తాం. దీనికి కావలసిన ఆధునీకరణ నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఒక్క ఎకరా పొలం కూడా ఎండడానికి వీల్లేదు. దానికోసం ప్రణాళికలు తయారు చేయమంటాను. తయారు చేసి తప్పకుండా అవన్నీ చేసి ఈ ప్రాంతాన్ని కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే ఏలేరు ఉండాలి. ఇరవై నాలుగు టీఎంసీ నీళ్లు. ఇది కరువు ప్రాంతం. ఒకసారి గోదావరి పక్కన ఉంది, మీకు మాత్రం కరువు ఉంది. అందుకే నేను ఆలోచించి పురుషోత్తపట్నం కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. పోలవరం పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం ద్వారా నీళ్లు ఇవ్వగలిగితే నేరుగా ఆ నీళ్లన్నీ ఏలేరు కూడా ఫుల్ చేసి తద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుందని ఆ రోజు మనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కానీ ఈ రోజు ఆ ప్రాజెక్ట్ ని కాపాడుకుంటూనే ఈ ప్రాంతంలో సాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. దానికి కూడా శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, ఏదేమైనా మీ కష్టాలన్నీ చూశాను, చాలా బాధేస్తుంది. ఓసారి వరదలను మనం కంట్రోల్ చేయలేం, తుఫాన్ని మనం నియంత్రణ చేయలేం. కానీ తుఫాన్ వచ్చినప్పుడు మానవతా దృక్పథంతో ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఎవ్వరికి ఇబ్బంది జరగకుండా ఏమేం చేయగలుగుతాం అన్ని చర్యలు తీసుకున్నాం. అంతేకాకుండా ప్రతిరోజు నేను కూడా ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకుని కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. కలెక్టర్లు అందరూ కూడా ఒకరని చెప్పను గాని ఇక్కడ షణ్మోహన్ ఉన్నారు, అందరూ కలెక్టర్లు రాత్రి పగళ్ళు పనిచేశారు. ఎక్కడ కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేశారు. ఎప్పుడైనా సరే మంచి చేసిన వాళ్ళని మనం కూడా అభినందించాలి. అటు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఇంకో పక్క అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసింది కాబట్టి మీకు కొంతవరకు ఇబ్బందులు తగ్గాయి. ఇది మనం అందరం గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం, నేను గాని మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ గాని ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వాన్ని ఇస్తాం. జవాబుదారీతనంతో ముందుకు పోతాం, ప్రజాహితం కోసం పనిచేస్తాం, ఎప్పుడు మీకు అందరికి అండగా ఉంటాం. ఇక్కడ చూస్తే మా తమ్ముళ్ళందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. నేను నవ్వుతూ అడిగా, దేనికి వాడుతున్నారు సెల్ ఫోన్లు అంటే, శుభ్రంగా మా మీటింగ్లన్నీ తీసుకుంటారు, లేకుంటే పక్క నుండి ఒక సెల్ఫీ తీసుకుంటారు, అదే మరి సోషల్ మీడియాలో పెట్టుకుంటారు. అదే మాదిరిగా మీరు ఆ సెల్ ఫోన్లో ఇక్కడ వీడియో తీసి ఇంట్లో ఉండే మీ ఆడవాళ్ళకు కూడా వినిపించే పరిస్థితిలో ఉంటారు. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ అనేది ఈ రోజు మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే మాదిరిగా ఎక్కడ చూసినా మురికి కాలువ పనులన్నీ మిగిలిపోయినాయి. ఎక్కడికక్కడ ఒక తట్ట మట్టేయలేదు, కాలువల పనులు చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఇవన్నీ కూడా నిన్న మొన్న మీరు చూస్తే ఇంకా ఒక ప్రకాశం బ్యారేజీలో మూడు పడవలు పంపించి ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అంటే బాబాయిని చంపి ఏ విధంగా ఆ రోజు వేరే వాళ్ళ మీద పెట్టాడో, ఇప్పుడు ప్రకాశం బ్యారేజీని కూడా దెబ్బతీసి కొన్ని లక్షల మంది చంపేసి ప్రభుత్వ వైఫల్యం అని చెప్పడానికి ప్రయత్నం చేసే దుర్మార్గాన్ని ఏమనాలో మీరే ఆలోచించండి. బుడమేరుంది, దానికి గండ్లు పెట్టాడు. మేము వచ్చింది ఎనభై రోజులు, ఇప్పటికి ఎనభై ఐదు తొంభై రోజులే అవుతుంది. ఈ తొంభై రోజులు అన్ని చూసుకునే లోపల వర్షాలు వచ్చాయి. వర్షాలు వస్తానే ఎక్కడైతే గండ్లున్నాయో ఆ గండ్ల వల్ల